తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా భద్రాచలం సీతారామచంద్ర స్వామి దర్శనానంతరం తెలంగాణ ఆంధ్ర సరిహద్దుల్లో ఉన్నటువంటి పాపికొండల విహారయాత్రలో పులకించిపోయే ప్రకృతి అందాలు, గలగలపారే గోదావరిలో బోటు ప్రయాణం, తనోతీరా ప్రకృతి మధ్య ప్రయాణంలో ఆటపాటలతో సందడి పులకించిన మనసు, అలరించిన ఆనందంతో బోటు ప్రయాణం తీపి జ్ఞాపకం.
వాళ్ళకి మధ్యాహ్నం లంచ్ ఏమంటారు? సూపర్. కాబట్టి ఈ వన్ అండ్ హాఫ్ అవర్ పాటు కూడా మీ అందరికీ ఎటువంటి నీ పేరు నీ పేరు ఓకే ఓకే అకీరా. నీ పేరు నాన్న, నీ పేరు చెప్పు. సుష్మిత. బ్రదర్ ఇలా
మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం. శ్రీరస్తు శుభమస్తు శ్రీరస్తు.
పర్లేదులేండి, వచ్చేసి దంపతులుగా వచ్చేసి ఆశీర్వదించండి. పెద్దవారమ్మా పైకి వచ్చిందమ్మా. ఓకే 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 అండి, సూపర్
పున్నమి వెన్నెలలోన పొంగును కడలి, నిన్నే చూసిన వేళ నిండును చెలిమి. ఎన్నెన్నో.
సూపర్.
స్వాతిలో ముత్యమంత తాకిడి పెదవుల మీగడ తరకలు కరిగే వేళ.
సార్ మీరు ఎంత పాకెట్లో పెట్టుకోండి sir.
Years.
Fifteen years, very good. Close friend అండి గురువు గారు?
ఆయన six T V reporter, G district bureau.
Very good. ఒక్కసారి గట్టి నవ్వుతూరండి మేడం ప్లీజ్. మీరే, నాకు ఏమైనా సైట్ లేదు మేడం. మేడం గారికి సపోర్ట్గా మా పేరు చూస్తున్నారా లేదా?
కట్టుకున్నా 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 తిట్టి బొట్టే పెట్టుకున్నా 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 నడుముకు వడ్డాణం కట్టుకున్నా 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 దిట్టి సుట్టనే దిద్దుకున్నా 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 నీకు దూరముత పాడు గుడు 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 అని అద్దాల సూచితపా చిక్కు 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 బొక్కని.
వెరీ గుడ్. స్ట్రిక్ట్ గా ఉంటారండి, ఎందుకంటే ఇక్కడ అంతా కూడా గిరిజనులు కాబట్టి ప్లీజ్ దయచేసి అంతా కూడా పైకి వచ్చేసి ఎవరు లైఫ్ జాకెట్ వాళ్ళ చేతితో పట్టుకున్నాం ప్లీజ్, ఎందుకంటే నెంబర్స్ ఉంటాయండి అందుకోసం. లాస్ట్ లో ఉన్నవారు కూడా కింద హాల్లోని ప్లీజ్. రిపోర్టర్ గారు ఫాస్ట్ గా మీరు కూడా వెళ్ళి కూర్చోండి సార్ ప్లీజ్. చోటే రోజు ఉండదు సార్.
ఎవరు చేస్తున్నారు దీంట్లో?
దీంట్లోనే రెండు వేల పదహారు నుంచి.
సీరియల్ ప్రకారంగా వెళ్తే అక్కడ మనకి ఇరవై రెండు బోట్లు ఉన్నాయండి.
రెండు వేల పదహారు నుంచి. ఇక్కడ తరచూ అసలు ప్రయాణికులు బాగా వస్తుంటారు కదా.
మళ్ళీ ఈ బోటు మళ్ళీ రావాలి అంటే ట్రిప్ వచ్చేసి ఇరవై రోజుల తర్వాత ఉంటుంది సార్. అందుకోసం ఈ బోటు తరపు నుంచి మాకు శాలరీస్ ఉండవు, వాళ్ళు మేము డిమాండ్ చేయలేమండి.
ఈ యొక్క ఈ యొక్క ఇంకా ఎంత దూరం ఉంటుంది ఈ ప్రయాణం?
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదామండి. శ్రీనివాస్ గారు, లక్ష్మి గారు గట్టిగా చప్పట్లు కొట్టండి సార్.
టెన్ కిలోమీటర్స్. ఒకసారి
అందరూ వెళ్ళాలండి, మాక్సిమం అందరూ వెళ్ళాలి, ఎందుకంటే ఈ టూరిజంలోని మన బోటు ఆగుతుంది అంటే చూడండి, టూరిజంలోని మనకి బోటు ఆగుతుంది ఆగుతుంది.
Okay okay
అది యాభై అండి.
దీనికంటే పెద్దగా ఉన్నది యాభై రూపాయలు చెప్తాను, ఇది యాభై రూపాయలు అంటారమ్మా.
ఆలోచించాలి. ఈ ప్రాంతంలో ఎక్కడా ఏమీ దొరకదు. అలాంటి ప్రాంతంలో వీళ్ళు జీవిస్తున్నారంటే సో సార్ ఇది సార్ సార్ మేము bathukamma tv reporters, మీరు కొనండి, మిమ్మల్ని కూడా ఇట్లాంటి పేదవాళ్ళు సహకరించినందుకు టీవీ ఛానల్లో మేము ప్లే చేస్తాం.
ఈ ట్రైన్ ట్రైన్ చెప్పు.
మూడు వందలు bathukamma tv, Bathukamma TV.
Bathukamma TV.
మీది ఎక్కడ సార్?
మాది నారాయణపేట డిస్ట్రిక్ట్, తెలంగాణ.
తెలంగాణనా? మరి మాది సుచిత్రాలోనే మా పెద్ద హెడ్ ఆఫీస్. మీరు మీరు ఇస్తా ఉండండి, సార్ వాళ్ళు తీసుకుంటారు. ఇయ్యమ్మ, మీ చేతుల మీద నుంచి ఇవ్వండి, సార్ మేడం గారు తీసుకుంటారు. మేడం మీరు ఇవ్వండి, ఇటు. అది అది ఇటు ఇవ్వండి, అది ఇటు ఇవ్వండి. మీకు అట్లా తీస్తా ఉండండి. ఇయ్యమ్మ, నువ్వు ఇయ్యి. అన్న తీ, తీసుకోండి.
ఓకే.
రైట్. ఎక్కడ ఏ స్కూల్ చదువుతున్నారు? పెద్ద క్లాసా? మీరు ఇక్కడ ఇక్కడ వాతావరణం బాగుందా, అక్కడ వాతావరణం బాగుందా? ఇక్కడ వాతావరణం బాగుందా? మరి ఏదన్నా ఇప్పుడు అక్కడ అన్ని రకాలుగా ఒక టైంలో ఫ్లడ్ వస్తుంది, గోదావరి పెద్దగా వస్తుంది, మీరు చదువుకునే టైం అది, అప్పుడు మీ పరిస్థితి ఏంటి? అంటే ఇట్లా మీరు ఇక్కడ ఈ ప్రాంతాన్ని ఎంచుకుంటున్నారు, అక్కడ ఉన్నటువంటి వాతావరణం అక్కడ ప్రాంతాన్ని ఎందుకు ఎంచుకోవట్లేదు? చదువు మీద మీకు బాగా ఇంట్రెస్ట్ ఉంది కదా, చదవాలి, ఒక కలెక్టర్ కావాలి, లేదా ఒక I IPS కావాలి, ఐఏఎస్ కావాలి కదా, మరి ఎందుకని ఇక్కడే ఉంటున్నారు? నాన్న ఇంకా ఇల్లులు కట్టివ్వలేదు అంటే ఇల్లు గవర్నమెంట్ కట్టిస్తే ఆ ప్రాంతానికి వెళ్తారా? అంటే ఈ గవర్నమెంట్ కట్టిస్తుంది, మీరు వెళ్తారనే గ్యారంటీ అయితే లేదు, లేదు కదా మీకు.
దగ్గర చల్ల చల్లగా గిల్లి water bottles and cool drinks కూడా ఉన్నాయండి. కావాల్సిన వారు ఎవరైనా కొనుగోలు చేసుకోవచ్చండి. చల్ల చల్లగా కూల్ డ్రింక్స్ కూడా ఉన్నాయండి. కూల్ డ్రింక్స్ అనగానే థమ్స్ అప్.